Hi friends, welcome to our channel Telugu Muchata. Cine ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. తెలుగు బిగ్ బాస్ నటుడు కన్నుమూశారు. ఇంతకీ అతను ఎవరు, ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యం సినిమాతో మంచి సక్సెస్ ను అందుకున్న దర్శకుడు సూర్యకిరణ్ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం ఈ లోకాన్ని విడిచి వెళ్ళినట్లు తెలుస్తుంది. దర్శకుడు సూర్యకిరణ్ చాలా కాలంగా డైరెక్షన్ ఫీల్డ్ కు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ 4లో కూడా కంటెస్టెంట్ గా పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే హౌస్ నుంచి తొందరగానే బయటకు వచ్చేశారు. దర్శకుడుగానే కాకుండా నటుడుగా, బాల నటుడుగా కూడా 200కు పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. స్టార్ నటి కళ్యాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని అనుకోని కారణాల వల్ల వీరిద్దరు విడిపోయారు. అయితే సూర్యకిరణ్ లేడన్న వార్త తెలిసిన సినీ ప్రముఖులు, బిగ్ బాస్ తోటి నటీనటులు కూడా, ఫ్యాన్స్ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. సూర్యకిరణ్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.